ఈ వీడియో లైక్ల కోసము, వ్యూస్ కోసము, నేను మంచిదాన్ని అనిపించుకోవడానికి కోసం ఈ వీడియో అయితే చేయట్లేదు. మీకు ఇష్టం ఉంటే లైక్ చేయండి, లేదంటే ఇంకా స్కిప్ చేసి అయితే వెళ్ళిపోండి. అయితే నేను బయట అయితే కూర్చున్నాను. ఒక వ్యక్తి అయితే ఏడ్చుకుంటూ వచ్చి దాహం వేస్తుంది, నీళ్ళు ఇవ్వా అని అడిగాడు.
నీళ్లు తాగిన వెంటనే త్రీ డేస్ అయింది అన్నం తినకనైతే అన్నాడు. ఇంక వెంటనే అన్నం అయితే పెట్టాను. అన్నం అయితే కడుపు నిండా తిన్నాడు. ఇంకా ప్లేట్ అయితే ఎంత నీట్ కడిగిచ్చాడు. ఒక ప్యాంట్ ఉంటే ఇస్తావా, నాకు ప్యాంట్ బాగోలేదు అన్నాడు. ఇంకా మా ఆయన తెలియదు అనమాట ప్యాంట్ ఇచ్చినట్టు. అలాగే డబ్బులు కూడా అడిగాడు. తన వాళ్ళే తను వదిలేసి వెళ్ళిపోయారంట. ఇంకా నెంబర్ అయితే చెప్తే ఫోన్ చేశాను, స్విచ్ ఆఫ్ అని అయితే వస్తుంది. నాకైతే చాలా బాధ అనిపించింది.
స్విచ్ ఆఫ్ చేయబడింది. దయచేసి మళ్ళీ.
ఏం పేరు నీ భార్య పేరు? జ్యోతి అని రాపించుకున్నావా?
ఈ వీడియో లైక్ల కోసము, వ్యూస్ కోసము, నేను మంచిదాన్ని అనిపించుకోవడానికి కోసం ఈ వీడియో అయితే చేయట్లేదు. మీకు ఇష్టం ఉంటే లైక్ చేయండి, లేదంటే ఇంకా స్కిప్ చేసి అయితే వెళ్ళిపోండి. అయితే నేను బయట అయితే కూర్చున్నాను. ఒక వ్యక్తి అయితే ఏడ్చుకుంటూ వచ్చి దాహం వేస్తుంది, నీళ్ళు ఇవ్వా అని అడిగాడు.
నీళ్లు తాగిన వెంటనే త్రీ డేస్ అయింది అన్నం తినకనైతే అన్నాడు. ఇంక వెంటనే అన్నం అయితే పెట్టాను. అన్నం అయితే కడుపు నిండా తిన్నాడు. ఇంకా ప్లేట్ అయితే ఎంత నీట్ కడిగిచ్చాడు. ఒక ప్యాంట్ ఉంటే ఇస్తావా, నాకు ప్యాంట్ బాగోలేదు అన్నాడు. ఇంకా మా ఆయన తెలియదు అనమాట ప్యాంట్ ఇచ్చినట్టు. అలాగే డబ్బులు కూడా అడిగాడు. తన వాళ్ళే తను వదిలేసి వెళ్ళిపోయారంట. ఇంకా నెంబర్ అయితే చెప్తే ఫోన్ చేశాను, స్విచ్ ఆఫ్ అని అయితే వస్తుంది. నాకైతే చాలా బాధ అనిపించింది.
స్విచ్ ఆఫ్ చేయబడింది. దయచేసి మళ్ళీ.
ఏం పేరు నీ భార్య పేరు? జ్యోతి అని రాపించుకున్నావా?